హాయ్ అండి, ఈరోజు రెసిపీ వచ్చేసి muttoncurry అన్నమాట విత్ గ్రేవీ. చాలా అంటే చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. మనం మటన్ కర్రీని కట్టెల పొయ్యి మీద వండితే ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. అందుకే ఈరోజు కట్టెల పొయ్యి మీద వండుకున్నాం. అండ్ ఇక్కడ మటన్ కర్రీకి కావాల్సినవన్నీ చూసేయండి. ముందుగా కారం, అలాగే ఉప్పు అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆనియన్స్, మిర్చి, పుదీనాకు, గరం మసాలా, అలాగే పచ్చి ధనియాల పొడి, ఇవన్నీ ఉంటే సరిపోతుంది. ముందుగా muttoncurry కోసం మనం ఒక మందపాటి గంజునైతే పెట్టుకొని అందులో కావలసినంత నూనె అయితే వేసుకోవాలి. అండ్ ఇప్పుడైతే మనకి నూనె అయితే బాగా హీట్ అయిపోయిందన్నమాట. ఇందులోకి మనకు ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి.
అలా కూడా కాదు.
అలాగే మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, మిర్చి కూడా వేసుకొని అవి కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. ఆనియన్స్ మిర్చి కొంచెం వేగిన తర్వాత మనం ఫ్రెష్గా కట్ చేసి పెట్టుకున్న పుదీనా వేసుకోవాలి. అలాగే అల్లం వెల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చివాసన పోయేదాకా ఉడికించుకోవాలి. కొంచెం ఉడికిన తర్వాత పసుపు వేసుకోవాలి.
పట్టుకొని రా తీస్తా మసాలా.
ఇలా ఒక నిమిషం ఉడికిన తర్వాత మటన్ అయితే శుభ్రంగా కడుక్కోవాలి. అలా శుభ్రంగా కడుక్కున్న మటన్ అయితే మనం ఇప్పుడు గంజులోకి వేసుకొని మొత్తం కలిసేలాగా కలవపెట్టుకోవాలి. మటన్ అయితే నీచు వాసన రాకుండా కడుక్కోవాలి. నీచు వాసన వస్తే మనకు కూర అంతా ఖరాబ్ అయిపోతుంది కాబట్టి నీచు వాసన రాకుండా ఒక నిమ్మకాయ పిండి, అలాగే కొంచెం పసుపు, ఉప్పు వేసి మటన్ని కడుక్కుంటే మనకి ఎలాంటి నీచు వాసన రాకుండా, అలాగే మట్టి ఉన్నా కూడా పోతుంది. ఇప్పుడు రుచికి సరిపడంత ఉప్పు, అలాగే కారం కూడా వేసుకోవాలి. అలాగే పచ్చి ధనియాల పొడి మరియు గరం మసాలా వేసుకొని బాగా కలిపెట్టుకోవాలి. ఇప్పుడు 10 నిమిషాలు బాగా ఉడకనియాలి. ఎందుకంటే మనకు ముక్కలకి ఉప్పు కారం పట్టేదాకా బాగా ఉడకనియాలి. అప్పుడే మనకి ముక్కకు ఉప్పు కారం పట్టి రుచిగా ఉంటుంది. చాలామంది ఏం చేస్తారంటే ముందే వాటర్ పోస్తారు. అలా పోయడం వల్ల ఏంటంటే ముక్కకు ఉప్పు కారం అంటదు, అలా కూర కూడా రుచిగా ఉండదు. ఖచ్చితంగా ఉప్పు కారం వేసినాక ఒక 10 నిమిషాలు ఉడకనిచ్చిన తర్వాతే మనం అందులోకి వాటర్ అనేది యాడ్ చేయాలి.
చూడండి, ఇప్పుడు మనకి ఎంత బాగా కనబడుతుందో, ఉప్పు కారం అనేది బాగా పట్టింది ముక్కకి. ఇప్పుడు ఇందులో మనమైతే వాటర్ని యాడ్ చేయొచ్చు. అలాగే కూర బాగా ఉడకాలంటే మనకి మటన్ అనేది తొందరగా ఉడకదు కదా, అందుకే మటన్ ఉడకడానికి అందులో ఒక మామిడాకు మరియు ఒక చెంచా వేసుకున్నాము. అలాగే మటన్ అనేది తొందరగా వాటర్ అని ఇంకకుండా పైన వాటర్ అయితే పెట్టుకోవాలి. అప్పుడు మనకి మటన్ అనేది మాడకుండా ఇలా వాటర్ అనేది ఫామ్ అవుతుంది. ఇప్పుడు చూడండి మన muttoncurry ఎంత బాగుందో కదా. ఇందులో ఇప్పుడు కావలసినంత వాటర్ అయితే పోసుకొని ఉడకనిద్దాం. ఫైనల్లీ మన tasty and simple and easy ప్రాసెస్లో చేసుకున్న మన muttoncurry అయితే రెడీ అయిపోయింది. చూడండి ముక్క చూడండి ఎంత బాగా ఉడికిందో కదా. ఇలా సింపుల్గా ఈజీగా రాని వాళ్ళు కూడా చేసుకోవచ్చు. muttoncurry చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. కాకపోతే మీరు ఉప్పు తక్కువైనా కూడా రుచి చూసి ఉప్పు తక్కువ అయితే వేసుకోవచ్చు. ఉప్పు మాత్రం అస్సలు ఎక్కువ వేయకండి, తక్కువ వేసినా పర్వాలేదు కానీ ఎక్కువ వేస్తే కర్రీ అంతా పాడవుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, subscribe. Thank you for watching this video.